Kalki Movie Trailer వచ్చిన వెంటనే అద్భుతం, అమోఘమన్నారు. ట్రైలర్ కి యూట్యూబ్ లో కూడా వ్యూస్ మిలియన్లలో దాటిపోయాయి. కానీ ఒకరోజు తర్వాతే ఒక్కొక్కటిగా లోపం బయటపడుతోంది. అంటే రెబల్ స్టార్ Prabhas సినిమాల్లో లోపమా? Kalki ని అంతా మెచ్చుకుంటుంటే లోపాలంటారా? ఇలాంటి డౌట్లు వస్తున్నాయా? నిజంగా ఇది యాంటీ ఫ్యాన్స్ పని కాదు, ఇది కూడా పాజిటివ్ లోపమే. విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు మంచి పని చేస్తుంటే లోపం కూడా వరంగా మారుతుందంటారు. ఇప్పుడు అదే జరుగుతోంది. Kalki Movie టీం తెలిసి ఒక తప్పు చేసిందా? ఆ తప్పే సినిమాకు డబుల్ ప్లస్ అవుతుందా అన్న చర్చ మొదలైంది. ఆ తప్పు deepika padukone రూపంలో జరిగింది. అదేంటో మీరే చూసేయండి.
Kalki Movie ట్రైలర్లో కొన్ని లోపాల మీద భారీగా చర్చ జరుగుతోంది. ఏదీ కూడా Kalki మూవీకి నెగిటివ్ టాక్ పెంచేది కాకుండా సినిమా మీద మరింతగా జనాల్లో ఆసక్తి పెంచేలా మారుస్తున్నాయి ఆ లోపాలు. ఫస్ట్ వాటి మీద ఫోకస్ చేస్తే Kalki లో deepika padukone తనకి తాను చెప్పిన డబ్బింగ్ ఏమీ బాగోలేదన్నారు. తన సొంత గొంతుతో ఏంటి పని, తెలుగురాని వ్యక్తికి తెలుగు ఓ మాదిరిగా నేర్పి డబ్బింగ్ చెప్పించడం వల్ల ఏం ప్లస్ అయిందన్నారు. కానీ ఇక్కడే లాజిక్ ఉంది. ప్రతి పాత్ర సొంత డబ్బింగ్ చెప్పడం వల్ల ఒకటి రియలిస్టిక్ ఫీల్ అన్ని ప్రాంతాల్లో వస్తోంది. ఇక రెండోది, deepika padukone తెలుగు డైలాగ్ బాగా చెప్పలేదని అంటున్నారు. కానీ కావాలనే అలా చెప్పించారట. ఆ మాత్రం చిన్న డైలాగ్ని తెలుగు వాళ్ళ సాయంతో ఈజీగా మనలాగే దీపిక చెప్పేయచ్చు. కానీ ఇక్కడ దీపికతో కావాలనే కాస్త తెలుగుని విడగొట్టి పడగొట్టి చెప్పించారట. దాని వెనుక సాలిడ్ రీజన్ ఉంది. అదేంటంటే ఈ సినిమా కథ టూ ఎయిట్ నైన్ ఎయిట్ సంవత్సరం, అంటే కనీసం ఎనిమిది వందల ఏళ్ల తర్వాత మన దేశం, ప్రపంచం ఎలా ఉండబోతోందో చూపించబోతోంది. అప్పటికి తెలుగు భాష ఉచ్చారణలో ఎన్నో మార్పులు వచ్చే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఇలా దీపికతో తెలుగుని కాస్త బ్రేక్ చేస్తూ చెప్పించారు. ఇక్కడే పుట్టి పెరిగిన తెలుగు యాంకర్లే ఈ కాలంలో ఇలా మాట్లాడుతుంటే ఎనిమిది వందల ఏళ్ల తర్వాత భాషలో మార్పు ఎలా ఉంటుందో ఊహించొచ్చు. సరే, ఇలా కావాలని చేసిన లోపం కారణంగా చాలా పెద్ద చర్చలే జరుగుతున్నాయి. సినిమా టీం ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్తో జనాల్లో nag ashwin ఇంత లోతుగా ఆలోచించాడా అని మెచ్చుకుంటున్నారు. ఇక మరో లోపం, ట్రైలర్లో Prabhas పాత్రకు చాలా తక్కువ నిడివి ఉంది. దానికి కూడా కారణం ఉంది. ఇందులో బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్, లోకనాయకుడు కమల్, హిందీ టాప్ హీరోయిన్ దీపిక ఉంది. వీళ్ళందరినీ ఎస్టాబ్లిష్ చేయాలి, కథ ఏంటో రివీల్ చేయాలి. అందుకే హీరో పాత్ర తాలూకు కంటెంట్ తగ్గించారట. ఫ్యాన్స్ కోసం మరో ట్రైలర్లో ఈసారి హీరోకు సంబంధించిన సీన్లు ఎక్కువ పెట్టి రిలీజ్ చేయబోతున్నారట.